హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి, గుంటుపల్లికి. అయితే స్వీట్ ఏదైనా చేద్దామని చెప్పి ఇలా కేసరి అయితే చేస్తున్నానండి. ముందుగా జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేపుకోవాలి. నేను కిస్మిస్ అయితే వేపలేదండి, జీడిపప్పు ఒకటే వేపాను. దాని తర్వాత కొంచెం నెయ్యి వేసి మనం బొంబాయి రవ్వ కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇది మొత్తం వేగిన తర్వాత నేనైతే మామూలు వాటరే పోసేసాను. వేడి నీళ్ళు పోస్తారు కొంతమంది, నేనైతే వేడి నీళ్ళు పోయలేదండి. మామూలుగా ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలి ఈ కేసర్ అనేది. అదే బొంబాయి రవ్వ మొత్తం బాగా ఉడికిన తర్వాత మనం దానికి తగినట్టుగా షుగర్ అనేది వేసేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. ఈ షుగర్ వేసి మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఇది బాగా కుక్ అయిన తర్వాత మనం కుంకుమ పువ్వు ఉండిద్ది కదా, అది ఉన్నా వేసుకోవచ్చు. లేదు అవసరం లేదనుకుంటే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి బాగా కలిపేసి అయిపోయే ముందు కొంచెం ఇలాచీ వేసేసి మనం ముందుగానే వేపుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని ఇంకా మొత్తం కలిపేసుకొని దింపేయడమే, అంతే. కేసరా చాలా సింపుల్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాను.
ఇంకా కేసరి అయిపోగానే స్టార్ట్ అయిపోయామండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, గుంటుపల్లి. ఇంకా నేను, మా పిల్లలు, అలాగే మా వారు కూడా వెళ్ళిపోయామండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అసలు మేమైతే ఆ రోజు గుంటుపల్లికి వద్దులే, ఇంకా కోడి పందాలకి వెళ్ళి చూసేసి వద్దాం అని చెప్పి అనుకున్నాం. కానీ అనుకోకుండా బయలుదేరిపోయాము. ఇంకా అటు వెళ్ళి వచ్చాక వెళ్దాంలే రెండో రోజు అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా వెళ్ళే దారిలో ఎంత గాలంటే అసలు మామూలుగా లేదు. ఇది వచ్చి డైరెక్ట్గా గుంటుపల్లి అయితే వెళ్ళిపోద్దండి, తొందరగా వెళ్ళిపోవచ్చు ఇటు. ఇదిగోండి ఇక్కడ నుంచి హైవే కదా, అసలు ఎంత బాగుందంటే ఇక్కడ చుట్టుపక్కల మొత్తం పొలాలు, అసలు ఏం లేవు ఇక్కడ, ఎక్కువ ట్రాఫిక్ కూడా లేదు. ఈ మధ్యనే ఈ ఒక హైవే అనేది కట్టారండి, ఒక 4-5 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇక్కడ. అయితే ఈ 2 నెలలు 3 నెలల నుంచి ఇక్కడ గుంటుపల్లి ఏరియాకి రోడ్డు అనేది వేసేసారు. ఇంకా చాలా బాగుందండి, తొందరగా వెళ్ళిపోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. అసలు చుట్టుపక్కల చూడండి, మొత్తం పొలాలే కదండి, చాలా బాగుంది వెళ్ళేటప్పుడైతే.
ఇంకా మేమైతే డైరెక్ట్గా గుంటుపల్లి అయితే వెళ్ళలేదు, అంటే ఇటు నుంచి షార్ట్ కట్ అండి, నల్లగొండ వైపు నుంచి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా ఎందుకు వచ్చామంటే ఇక్కడ మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ ఒకటి ఉంది, అది మీకు చూపిద్దామని చెప్పి. ఇదంతా మొత్తం వచ్చి శాంతినగర్, మేము వెళ్ళిన చర్చి అదే అండి. పెళ్ళి కాకముందు అక్కడికే వెళ్ళేదాన్ని ప్రేయర్కి. ఇంకా తర్వాత బస్సులో రావాలనుకుంటే కనుక ఇక్కడి నుంచైనా రావచ్చు. మా తాతయ్య రైల్వే ఎంప్లాయ్ కాబట్టి మేము లోపల క్వార్టర్స్లో ఉండేవాళ్ళమండి. ఇదంతా రాయనపాడు అంటారు. ఇది సెంటర్ మొత్తం చిన్న గేట్ పెద్ద గేట్ అని చెప్పి ఉంటుంది. ముందు ఇంకో గేట్ ఉంటుంది, ఇది వచ్చి చిన్న గేటు. ఇదిగోండి ఇదంతా రాయనపాడు స్టేషన్ దగ్గర ఇదంతా.
మేము బస్సులో రావాలనుకుంటే ఇదంతా దాటుకొని మేము విజయవాడకి రావాలి. చాలా బాగుంటుంది. మేమైతే ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఇది ఇంకా ఎప్పుడైనా పద్దాల రాము కదా, అందుకని చెప్పి ఒక స్వీట్ మెమొరీ లాగా నా ఛానల్లో నేను ఎప్పుడైనా చూసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా నేనైతే వీడియో తీస్తున్నానండి. అలాగే ఇదిగోండి చూడండి, ఇదంతా మేము చదువుకున్నప్పుడు చాలామంది జనాలు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎవ్వరు లేరండి. ఇక్కడ స్టేషన్ కూడా ఇంకా బాగా ఎక్కువ పెద్ద స్టేషన్ కడుతున్నారు. అది వరకు ఇదేమీ లేదు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఇదంతా చూసారు కదా, ఇదంతా పొలాలు. ఇది వచ్చి చిన్న గేట్ అంటారు. ట్రైన్ ఇలా షార్ట్ కట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇంకొంచెం ముందుకు వస్తే నేను చిన్నప్పుడు సెకండ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు నేను చదువుకున్న స్కూల్ మీకు చూపిస్తానండి. నేను చదువుకుంది తెలుగు మీడియమే. ఇదిగోండి మేము ఇంటర్బెల్లికి రోడ్డు మీద ఎన్ని వెరైటీల షాప్స్ ఉంటాయంటే ఉసిరికాయలు, రేగికాయలు అని చెప్పి, జాంకాయలు అని చెప్పి భలే ఉంటాయి ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేశారన్నమాట. జాక్ ఏంజల్ అంటే ఎల్కేజీ నుంచి నర్సరీ, యూకేజీ ఇదంతా అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఆ మొత్తం మారిపోయింది, చిన్నప్పుడులా కాదు కదా పెద్దయ్యాక. చూడండి చాలా పెద్ద స్కూల్ ఇది. సాయంత్రం అయితే ఆ చెట్ల కింద కూర్చొని టీచర్స్ అయితే క్లాసులు చెప్పేవాళ్ళు. ఈ ముందు పార్క్ ఉంటుంది, పార్క్లో ఆడుకునే వాళ్ళం. ఇంకా ఇక్కడి నుంచి కూడా పిల్లలు వచ్చేవాళ్ళండి. ఈ ఏరియా వచ్చి రామకృష్ణ నగర్ అని చెప్పి అంటారు. ఇక్కడ ప్రేయర్స్ అయితే లైన్గా చర్చిలు ఉంటాయి, చాలా బాగుంటుంది సండే పూట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే గుంటుపల్లి స్టార్ట్ అయిద్దండి. నేను ఆ స్కూల్ అయిపోగానే నేను క్వార్టర్స్ నుంచి మళ్ళీ ఇక్కడ దాకా గుంటుపల్లి దాకా సైకిల్తో వచ్చేదాన్ని. సైకిల్ తొక్కుంటా నేను అలాగే మా ఫ్రెండ్స్. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాక మా తమ్ముడిది చిన్నప్పుడు అన్నప్రాసన వీడియో ఉంటే చూస్తున్నామండి. పిన్ని వాళ్ళ అబ్బాయిది, వాడు ఇప్పుడు 10th class. ఇంకా వాడి వీడియో పెట్టి చూస్తుంటే నవ్వుకుంటున్నాం. నేను చిన్నప్పుడు ఎలా ఉన్నానో ఒక్కసారి ఈ వీడియోలో చూస్తే మీరు అసలు నమ్మరు. అసలు నేనే నమ్మలేదండి. అసలు ఈ వీడియోలో నా ఫేస్ చూపిగానే అసలు ఎంతసేపు నవ్వుకున్నానంటే అసలు ఆ పిల్ల నేనేనా అని చెప్పి చాలాసేపు నవ్వుకున్నానండి. మీరు కూడా చూసేయండి. ఇదిగోండి ఆ రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నది నేనే అండి. మా చెల్లి నేను పక్క పక్కన కూర్చున్నాము. అసలు అప్పుడు చిన్నప్పుడు నేను మా చెల్లి బాగా తన్నుకునే వాళ్ళం. ఇక్కడ వచ్చి అమ్మమ్మ తాతయ్య అన్నం ముట్టిస్తున్నారు. ఇంకా చూడండి చాలాసేపు ఎంతసేపు సీరియస్గా చూస్తున్నానంటే అసలు ఏంది ఆ మొహం నేనేనా అని చెప్పి పిన్ని వాళ్ళు అందరైతే ఎంతసేపు నవ్వుకున్నారంటే చాలాసేపు నవ్వుకున్నామండి. ఇంకా అప్పుడులాగా ఇప్పుడు లేదు కదా, అప్పుడు చాలా సన్నగా ఉన్నాను. ఇప్పుడు పెళ్ళైపోయి పిల్లలు పుట్టేసరికి ఒళ్ళు వచ్చేసింది. కానీ ఇదిగోండి ఇది వచ్చేసి మామయ్య వాళ్ళ పెళ్ళి క్యాసెట్. అప్పుడు నాకు 10th class అయిపోయిందండి.
10th అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యాను. ఇంకా ఫ్యామిలీ ఫోటో అయితే దిగేసాము చూడండి, ఇది మా ఫ్యామిలీ. ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లో ఎక్కువ వీడియో ఏం తీయలేదండి, ఇంకా నా వీడియోస్ వరకే తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ బయలుదేరి అయితే ఇంటికి వచ్చేసాం. అప్పటికే చాలా వరకు ఉండమని చాలామంది బతిమలాడారు, కానీ ఇంకా రేపు ఒక చిన్న పని ఉందని చెప్పి అన్నాను. చెప్పి ఇంకా వచ్చేసామండి నున్నాకైతే. ఇంకా ఏం పని అనేది మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. అది మేము చిన్న పిల్లలు అంటే పిల్లలు హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా సరదాగా బయటికి వెళ్దాం ఎక్కడికైనా అని చెప్పి ఇంకా ఆ రోజు ఉండలేదు, వచ్చేసామండి. ఇది వచ్చి పొంగల్ రోజు, పొంగల్ అంటారు లేకపోతే భోగి అంటారు, నాకైతే నేమ్స్ సరిగ్గా తెలియవండి. ఇంకా ఇదిగోండి కాలీఫ్లవర్ అయితే ఇంటికి వచ్చాక చేసేసాను. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ కూడా వేసేసుకోవాలి. ఇది ఉడకబెట్టి వేయచ్చు, లేకపోతే మామూలుగానే వేయచ్చు. నేను ఉడకబెట్టలేదండి, కొంచెమే కదా అని చెప్పి ఇంకా అలా వేసేసాను కట్ చేసి. ఇంకా దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి బాగా తిప్పేసి దగ్గర పడేటట్టు ఉడకబెట్టుకోవాలి. ఇంకా దీంట్లో ఏదైనా మసాలా పొడి కలుపుకోవాలనుకుంటే కలుపుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేనైతే ఇంకా ఏమీ వేయలేదు, ఇంకా దీంతోనే ఆపేసాను. కొంచెం కరివేపాకు వేసేసి కొత్తిమీర వేసేయడమే అయిపోద్ది. మీరు కూడా ఇలాగే కర్రీ అనేది చేస్తారా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా పిల్లల కోసం అని చెప్పి పులిహోర అయితే చేస్తానండి. ఇంకా కాలీఫ్లవర్ అయిపోయింది కదా, పులిహోర అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా అదైతే తినరని చెప్పి ఇంకా కొంచెం ముందుగానే అవన్నీ నానబెట్టుకున్నాను చింతపండు అనేది. ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయలు అలాగే వేరుశనగకాయలు ముందుగానే వేపి పక్కన పెట్టేశాను. ఈ తాలింపులోకి ముందుగానే నానబెట్టుకున్న పులుసును కూడా బాగా మెత్తగా కలిపేసి దీంట్లో వేసేసానండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా పులుపు వాసన పోయేదాకా, అంటే చింతపండులో ఆ పులుపు వాసన అనేది వచ్చింది కదా, అది మొత్తం పోయేదాకా బాగా ఉడకబెట్టేసి ఇంకా పులుసుని అన్నంలో అయితే కలిపేశాను. పిల్లలు అయితే ఇష్టంగా తింటారని చెప్పి పసుపు కూడా ఎక్కువ వేయలేదండి, కొంచెమే వేశాను. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.